బాసర సరస్వతి బంగారు బొమ్మ చక్కటి సరస్వతీదేవి పాటలు. బాసర సరస్వతి బంగారు బొమ్మ దోసిలొగ్గి తిని దీవించవమ్మా. బాసర సరస్వతి బంగారు బొమ్మ దోసిలి యొగ్గి తిని దీవించవమ్మా. శరణు శరణు శరణమమ్మా శ్రీ సరస్వతి శరణు. శరణు శరణు శరణమమ్మా జ్ఞాన సరస్వతి శరణు. శరణమమ్మా జ్ఞాన సరస్వతి. బాసర సరస్వతి బంగారు బొమ్మ దోసిలి యొగ్గి తిని దీవించవమ్మా. బాసర సరస్వతి బంగారు బొమ్మ దోసిలి యొగ్గి తిని దీవించవమ్మా. వేదమయిని జ్ఞానమయిని కరుణించవమ్మా. ఆదిశక్తివై కరుణించవమ్మా. నీ వీణానాదము నామదిని నింపవమ్మా. నీ అందల సవ్వడితో నర్తించవమ్మా. నా ఇంట నీవు నుండాలి తల్లి, రావమ్మ తల్లి సరస్వతి. నీ వీణానాదముతో పులకించాలి తల్లి, నా మదిని నింపవమ్మా. నీ అందల సవ్వడితో నర్తించవమ్మా. నా నట్టింట నీవు నడయాడాలి, రావమ్మ సరస్వతి. నీవే మా నాలుకపై నిలచి పలకవమ్మా. నీవే మా నాలుకపై నిలచి పలుకవమ్మా. నా నోట పలికించు నీ దివ్యగానామృతం. నా నోట పలికించు నీ దివ్యగానామృతం. నీవే మా తోడై మము నడిపించవమ్మా. నీవే మా తోడై మము నడిపించవమ్మా. జ్ఞాన మార్గమున సన్మార్గమున నడిపించవమ్మా. జ్ఞాన సరస్వతి వై మము నడిపించవమ్మా.
బాసర సరస్వతి బంగారు బొమ్మ, వేదవ్యాసుని హృదయములో నిలచినావమ్మా. నిన్ను కొలుచు వారిని కొంగు బంగారిని వై కాచే తల్లి, చల్లని అమ్మవు నీవమ్మా, చల్లని అమ్మవు నీవమ్మా. బాసర సరస్వతి బంగారు బొమ్మ, దోసిలి యొగ్గి తినమ్మా, దీవించవమ్మా కరుణించవమ్మా. కవుల కలములను ముందుకు కదిలించవమ్మా, గాయకుల కంఠమందు నిండి మధురమైన స్వరాలు పలికించవమ్మా. కవుల కలములను ముందుకు కదిలించవమ్మా, కమ్మని కవితలు రాసేలా గాయకుల కంఠమందు నిండుగా నిలిచి మధురమైన స్వరాలు పలికించవమ్మా. నా నోట నీవు పలికించవమ్మా, మధురమైన దివ్యమైన నీ నామగానామృతం పలికించవమ్మా. నా తోడు నీవు నుండాలి తల్లి, కడదాక నీవే నడిపించవమ్మా సంగీత సాహిత్య. నా కంఠమందున నీవు నిలిచి మధురమైన నీ స్వరాలు పలికించవమ్మా. నా నోట నీవు పలికించవమ్మా, దివ్యమైన మధురమైన నీ నామగానము నాలపించేలా దీవించవమ్మా. విద్యార్థుల వెంట నిలిచి విజయమునొసగమ్మా, సకల విద్యలను అనుగ్రహించమ్మా. నీ పుత్రులకెటు పోయినా ఎదురు లేదు కదనమ్మా, సకల విజయములనొసగే తల్లి జ్ఞానమయిని సరస్వతి. నీ అండాదండా మాకుండాలి, కడదాక నీవు చేయూతను అందించమ్మా. వేదమయిని జ్ఞాన స్వరూపిణి శ్రీ శారదాంబికాదేవి కరుణించవమ్మా.
శరణు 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 శరణమంటినమ్మా శ్రీ సరస్వతి. శరణు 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 శరణమంటినమ్మా శ్రీ జ్ఞాన సరస్వతి. బాసర సరస్వతి బంగారు బొమ్మ దోసిలి యొగ్గి తిని దీవించవమ్మా, కరుణించరావమ్మా కాపాడరావమ్మా, అజ్ఞాన తిమిరాలు తొలగించవమ్మా, జ్ఞానజ్యోతిని వెలిగించవమ్మా. నీ తోడు మాకందించి నీ బాటలో మము నడిపించమ్మా. మార్గదర్శినివై కన్న తల్లివై ఆదిదేవివై జ్ఞాన సరస్వతివై మము దీవించమ్మా, నడిపించమ్మా, ముందుకు నడిపించమ్మా బంగారు తల్లి బాసర సరస్వతి బంగారు బొమ్మ దోసిలి యొగ్గి తిని దీవించవమ్మా, కరుణించవమ్మా. శరణు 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 శరణమంటినమ్మా శ్రీ సరస్వతి శరణు శరణు శరణమంటినమ్మా. జ్ఞాన సరస్వతీ దేవి శరణు శరణు శరణుమంటినమ్మా. జ్ఞానమయిని శ్రీ సరస్వతి శరణమంటినమ్మా.